మెమోరాండం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, విద్యార్థులకు మానసిక వికాసానికి ఆటంకంగా ఉన్న, అదేవిధంగా ఉపాధ్యాయులకు ఒత్తిళ్లకు లోను చేస్తున్నటువంటి పాఠశాల పనివేళలు వెంబడే తగ్గించాలని చెప్పి, మరి రాష్ట్ర ప్రభుత్వం జూలై రెండవ తేదీన జీవో నంబర్ పదహారుతో పాఠశాల పనివేళలు మార్చడం సరైంది కాదు. ఇది మా మన మానసిక నైపుణ్యులు కూడా మరి మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు కూడా చెప్పేది ఏంటంటే, ఇది విద్యార్థులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి తెలియజేశారు. ఆ రకంగా మరి సంఘంగా రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి కూడా ఇది నిరూపించడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించి జీవోను వెనక్కి తీసుకోవాలని చెప్పి, మరి గతంలో ఏ విధంగానైతే తొమ్మిదిన్నర నుంచి నాలుగున్నర వరకు పాఠశాల పని వేళలు ఉన్నాయో దాన్ని దాన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి మేము ఇచ్చినటువంటి మెమోరాండంలో దాదాపుగా ఇరవై ఐదు డిమాండ్లు ఉన్నాయి. వాటన్నిటిని కూడా దశల వారీగా పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి ఇప్పటికే మేము ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన అన్ని గురుకుల పాఠశాలలో కూడా నిరసన ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా కలెక్టరేట్లకు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేలందరికీ కూడా మెమోరాండం సమర్పించడం జరుగుతుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించి సమస్యలు పరిష్కరించినట్టయితే మరి మేము ఈ ఉద్యమాన్ని నిలుపుదల చేస్తాం. లేకపోతే ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన పెద్ద ఎత్తున మహాధర్నా నిర్వహించడానికి మేము పూనుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికే మేము రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి బదిలీలు చేపట్టింది, ప్రమోషన్లు ఇచ్చింది. అదేవిధంగా మరి రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో మరి ఆరు వందల యాభై గురుకులాలను అద్దె భవనాలు నడపడం, అది మరి నివాస ప్రాంతాలకు చాలా దూరంగా ఉండడం వల్ల చాలా ఇబ్బందిగా ఇబ్బందిగా మారింది. కాబట్టి ప్రభుత్వం పునరాలోచించి ఈ సమయాన్ని తగ్గించాలని చెప్పి, అదేవిధంగా మరి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించాలి. విద్యార్థులకు రావాల్సినటువంటి మరి భోజనానికి సంబంధించినటువంటి పెంచినటువంటి మెస్ బిల్ను కూడా అదేవిధంగా ఉత్తర్వులు జారీ చేయాలని చెప్పి తదితర డిమాండ్లతో మేము ఈరోజు కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. మరి సమస్యలు వెంబడే పరిష్కరించాలని చెప్పి, లేకపోతే ఇరవై ఎనిమిదో తేదీన పెద్ద ఎత్తున మహాధర్నా నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.